సో గైస్, నేనైతే మేకలకు పిల్లలకు మేతకైతే వచ్చిన. ఇక్కడ చూడొచ్చు బుడ కాకరకాయలు అయితే ఎట్లా కాసినాయో, మస్తు కాసినాయి. చూస్తున్నా కదా, మన కుక్కలతో అయితే మన సేఫ్టీ కొద్దిగా వచ్చేసినాం. మీరైతే బయటికి వెళ్ళకండి, ఇలా పాము పొలాలలో పాములు గీములు ఉంటాయి. చూడొచ్చు బుడ కాకరకాయలు ఎట్లా కాసినాయో చూస్తున్నా కదా. మొత్తం ఇవి కాయలే, చిన్న చిన్న కాయలు, ఇవి పెద్ద పెద్దవి. ఇవి చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత బాగా కాసినాయో కాయలు అయితే, మస్తు కాసినాయి ఈ చెట్టుకు అయితే. నా వీడియో ఎట్లుందో చూడండి, ఇగో ఫుల్ కాయలు, ఒక్క చెట్టుకి మినిమం పావు కిలో అన్ని వెళ్తాయి. ఈ ప్లేస్ అయితే ఎవరికి చెప్పలేదు ఇప్పటివరకు, ఇప్పుడు కూడా చెప్పను, ఎందుకంటే వచ్చి మనకంటే ముందే కోసుకుని వెళ్తారు. చూస్తున్నా ఈ తీగలు మొత్తం అయ్యే నిండి ఉన్నాయి. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బోడ కాకరకాయలు మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంటుందో. చూస్తున్నా ఇవన్నీ కాయలు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మొత్తం ఫుల్ కాయలు ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి, పని ఉంది. జై హింద్, జై భారత్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆ కాకరకాయ పేరు ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.